స్తోత్రం స్తోత్రం చెప్పాలి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజు की జై. ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ की జై. స్తోత్రం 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 చెప్పాలి అందరు. స్వరాలు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహిమ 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 మహిమ. స్తోత్రం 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 స్తోత్రం. కృపామయుడా నీలో నా, కృపామయుడా నీలో నా నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే నాశ్రయమైనందున, నా మార్గములన్నిటిలో అందరూ నీవేను ఇనందునా, కృపామయుడా నీలో నా, కృపామయుడా నీలో నా నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం. ఆమేన్ ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా. ప్రియులారా, వాక్యం కూడా ఉంటుంది చివరిలో, కాసేపు మనం స్తోత్రాలు చెప్దాము. మరి ప్రభు మనకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి ఉదయకాల కృపతో దేవుడు మనల్ని బలపరుచునుగాక. ఈ ఉదయకాల ఉదయకాల అరుణోదయ ప్రార్థన నా ప్రభును ఎదుర్కొనుగాక, ఎదుర్కొనుగాక. అందరం రెండు చేతులెత్తి ప్రభు ఇచ్చిన నూతన దినాన్ని బట్టి మరి ఉదయకాల సమయంలో ఉదయకాల కృపతో, దిన కృపతో మనలను బలపరిచి నింపునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి చెప్పాలి. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న నా ప్రియ దేవుని బిడ్డలందరూ నా ప్రభు ఆశీర్వదించునుగాక. మరి ఇలాంటి నూతన వసంతాలు నా ప్రభు మీకు మెండుగా అనుగ్రహించి మరి మిమ్మలను ఆశీర్వదించి సంవత్సరం అంతా కాచి కాపాడునుగాక. అలాగే వివాహం కాకుండా ఉంటున్నట్టు వారి విషయంలో కూడా మరి పెళ్లి కాకుండా మరి సంవత్సరాల తరబడి కొన్నాళ్ళు బట్టి మరి మంచి సంబంధాల కొరకు ఎదురు చూస్తున్న వారి విషయంలో కూడా నా ప్రభు ఈరోజు మంచి చక్కటి సంబంధాలను నా ప్రభు తీసుకొని వచ్చునుగాక. ఈరోజే మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించునుగాక. అలాగే సంతానం లేకుండా, పిల్లలు లేకుండా ఇబ్బంది పడుతున్నట్టు అవమానాలు నిందలు భరిస్తున్న నా దేవుని ప్రియులందరినీ ఈ క్షణమే దర్శించి కృప చూపునుగాక, కరుణ చూపునుగాక, గర్భఫలాలతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మరి ఉద్యోగాలకు వెళ్తున్న వారిని, ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్న వారి విషయంలో కూడా ఉద్యోగాలు దయచేయనుగాక. వ్యాపారాలు చేస్తున్న వారిని కూడా నా ప్రభు ఆశీర్వదించునుగాక. అధిక దీవెనలతో, అత్యధికమైన ఆశీర్వాదాలతో మీరందరూ కూడా గొప్పగా ఉండునట్లుగా ప్రభుకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని బట్టి, మన కేంద్ర మంత్రులను బట్టి, పాలకులను బట్టి, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను, పాలకులను బట్టి, మన దేశంలో మన రాష్ట్రాల్లో జరుగుతున్న మరి క్రైస్తవ మరి ఈ యొక్క స్వచ్ఛంద సంస్థలను బట్టి, సంఘాలను బట్టి, కాపురులను బట్టి దేవుడు మరి కాపుదల దయచేసి మన క్రైస్తవ సంస్థలు చేస్తున్న మరి ఇక చారిటీస్ ట్రస్టులను బట్టి, సంఘాల ద్వారా మన దేశమంతా కూడా దీవింపబడినట్లుగా నా ప్రభు మన దేశంలో శాంతి సమాధానం నెలకొల్పి జరుగుతున్నట్టు ప్రతి సాం అసాంఘికమైన కార్యాలు ఏ కూడా జరగకుండా, భయము భీతి కలగకుండా నా ప్రభు దేశాన్ని మరి చక్కగా చల్లంగా చూచున్నట్లుగా నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya krupa Paricharyalu సబ్స్క్రైబర్స్ని బట్టి, చూస్తున్న వారిని బట్టి, షైన్ ఫర్ జీసస్ షైన్ అని మరి ఛానల్ సబ్స్క్రైబర్ని బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి, సంఘాన్ని బట్టి, అలాగే సేవకులంటే మమ్మలను బట్టి, మరి ఈ పరిచయం ప్రేమిస్తూ సహకరిస్తున్న ప్రియులను బట్టి త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి ఈ మరి పరిచర్య అనేక ప్రాంతాల్లో కూడా మరి పాకున్నట్లుగా ఓ ఇద్దరు, కనీసం ఒక ఇద్దరు సేవకులను కనీసం మా తరంలో మా ద్వారా ఇద్దరు సేవకులు తయారవున్నట్లుగా, లేపబడినట్లుగా త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
సర్వఘనత మహిమ ప్రభావంలో మహోన్నతుడైన యేసయ్యకి చెల్లునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అయా అమలారు మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుని దీవించునుగాక. నూతన వారంలో ఉన్నాము. మరి నిన్నటి రోజు ఆదివారము చక్కగా ప్రభువును స్తుతించి ఆరాధించాము. ప్రత్యేకమైన కానుకలతో, దశం భాగాలతో మరి దేవుని మందిరంలో ఎప్పుడు ఆహారం ఉండునట్లుగా మనము ప్రయాసపడ్డాం. ప్రయాసపడ్డారా? దేవునికి స్తోత్రం. ప్రియులారా, మరి yesayya krupa Paricharyalu యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని వారు చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. మీ ప్రార్థన మనవులు ఉంటే కూడా స్క్రీన్ మీద కనిపించిన నంబర్కి మీరు వాట్సాప్ రూపంలో కానీ నేరుగా ఫోన్ చేస్తే కానీ ప్రార్థన చేయించుకోగలరు. ఒకవేళ మీకు నడిపింపు ఉంటే ఆర్థికంగా కూడా మీరు సేవకి సహకరించగలరు. సరే అండి, దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాము. మరి మీకు ఒక పేరు దేవుడు పెట్టాడు. ఏంటి ఆ పేరు అంటే చూద్దాం. యిర్మీయా గ్రంథం పదకొండు అధ్యాయము పదహారు చదువుతాను. యిర్మీయా పదకొండు పదహారు. అది చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను. పేరు పెట్టేశాడంట, నామకరణం చేసేసాడంట. నామకరణము జరిగిపోయింది. ఏంటంటే నామకరణము నామకరణం అంటే అది చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టు. చక్కని ఫలము గల, కొన్ని ఫలాలు ఉంటాయి కదా, కొన్ని పండ్లు ఉంటాయి, మచ్చలు ఉంటాయి, మచ్చ డాగులు ఉంటాయి కదండి. కానీ ఈ పండు, ఈ కాయకి మచ్చ డాగు ఏమీ లేదు. మనకు పేరు పెట్టాడు. చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు నీకు పేరు పెట్టాడు. ఈ ఒలీవ చెట్టు గురించి నేను చెబుతానండి, గబగబా కొన్ని నిమిషాలను ముగించేస్తాను. మరి ఇది తైల వృక్షం అని కూడా అంటారు దీన్ని. ఏ వృక్షము? తైల వృక్షము. తైలం ఇచ్చు ఇచ్చుద్ది. ఇది ఎప్పుడు మరి దేవుని మందిరంలో ఉండే దీపవృక్షానికి ఎప్పుడు తైలము దంచి ఒలీవ కాయలతో వాటితో దంచి తీసిన స్వచ్ఛమైన నూనె, ఒలీవల నూనెతో ఎప్పుడు దాన్ని ప్రతిమను వెలిగిస్తూ ఉండాలన్నమాట. సమాధానము, జ్ఞానము, సమృద్ధి, ఆరోగ్యం, భాగ్యానికి, జయానికి, స్థిరత్వానికి ఇది సాదృశ్యమైనది. ఏడు సద్గుణాలు ఉన్నాయి వీటికి. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. హెబ్రీయులు దీన్ని యెషరన్ అంటారు. పద్దెనిమిది నుండి ఇరవై అడుగులు హైట్లో ఉంటుందండి. మరి ఒక్కసారి నీళ్లు పెడితే చాలు, అది జీవితాంతం అలాగే బ్రతికుంటుంది. కారణము వాటి వేలు స్థిరత్వానికి సాదృశ్యం. వీటిలో ఉండే మరి దీని ద్వారా ప్రయోజనాలు నాలుగు ఉన్నాయండి. ఒకటేంటంటే నిరీక్షణ పుట్టించిన చెట్టు. నోవా కాలంలో కదా నల్ల పావురము నోటిన పెట్టుకుని వచ్చింది. ఏంటది? ఒలివ ఆకు కదా, ఒలివ ఆకు. ఆదికాండం ఎనిమిదో అధ్యాయం పదకొండులో ఉంటుంది. అలాగే అందరినీ ఒకటి చేసే చెట్టు ఇది. అందరినీ ఒకటి చేసే చెట్టు రోమా పదకొండు ఇరవై నాలుగులో ఉంటుంది. ఇది ఘనమైన చెట్టు. న్యాయాధిపతులు తొమ్మిది అధ్యాయం ఎనిమిది ఎనిమిది నుండి తొమ్మిది వరకు చదివితే అన్ని చెట్లు పిలుస్తాయి మా మీద రాజుగా ఉండమని. అయ్యా మేము ఉండను, నేను ఈ లోకంలో మీతో ఉండను, నేను నేను దేవునికి ఉపయోగ పడాల్సింది. నాకు ఒలీవ చెట్టు అని దేవుడు పేరు పెట్టాడు. మీకు కూడా ఒలీవ చెట్టు అని స్వచ్ఛమైన ఫలాలనిచ్చే, చక్కని ఫలాలనిచ్చే స్వచ్ఛమైన పచ్చని ఒలీవ చెట్టు అని దేవుడు మీకు పేరు పెట్టాడు. చివరికి ఏంటంటే అందరికీ ఉపయోగపడే చెట్టు ఇది. ఔషధానికి కూడా వాడారు. ఏంటండి? ఔషధానికి కూడా వాడారు. ఒలీవల నూనెతో గాయాలను కడతారు, గాయాలు మస్ గాయాలను రుద్దుతారు స్వస్థత కొరకు. కాబట్టి ప్రేమని దేవులారా, దేవుడు ఏ పేరు పెట్టాడో మనకి, మీకు ఏ పేరు పెట్టాడు? చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టు అని యెహోవా నీకు పేరు పెట్టాడు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. అంటే ఈ ఒలీవ చెట్టు దైవికమైంది. ఏంటంటే దైవికమైన చెట్టు. హండ్రెడ్ పర్సెంట్ మరి ఆధ్యాత్మికమైన వాటికే ఉపయోగపడింది. నీకు పేరు పెట్టాడు, మీకు పేరు పెట్టాడంటే నీవు ఎవరి సొత్తు? ఆయన సొత్తు. నీకు పచ్చని చక్కని ఫలాన్నిచ్చే ఒలీవ చెట్టు అని దేవుడు నీకు పేరు పెట్టాడు. నువ్వు ఎలా ఉండాలి మందిరంలో? పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలి. హల్లెలూయా. మరి వేల సంవత్సరాలు బ్రతికుంటుందండి. ఎప్పుడో యేసు ప్రభు కొన్ని వేల సంవత్సరాల క్రితము నడిచిన భూమి అక్కడ యెరూషలేములో ఆ మొక్కలు ఇప్పుడు ఇంకా ఉన్నాయి అయ్యి ఆ చెట్లు తెలుసా? ఇంకోటి తెలుసా? ఒలీవ చెట్టు దేనికి సాదృశ్యం? దేనికంటే అది ప్రార్థన, ప్రార్థన చోటు. అది ఒలీవలమనబడిన ఆ వనానికి పోయాడు కదా దేవుడు తరచుగా ఆచారం చొప్పున ప్రార్థన చేసుకోవటానికి కదా. అంటే ప్రార్థనకి చోటిచ్చిన చెట్టు. హల్లెలూయా. కాబట్టి ప్రేమ దేవులారా, మీకు మంచి పేరు ఒలీవ చెట్టు, చక్కని ఫలాన్నిచ్చే పచ్చని ఒలీవ చెట్టు అని దేవుడు మీకు పేరు పెట్టాడు. ఇది భాగ్యమైన పేరు, మంచి పేరు దేవుడు మీకు పెట్టాడు. హల్లెలూయా. మరి అలా పచ్చగా దేవుని మందిరంలో ఫలిస్తూ మీరు ఉందురుగాక, మీరు మీ కుటుంబాలు మరి అలా ఉండు ఉండు ఉండునుగాక. దేవుడు గొప్పగా ఘనంగా సమృద్ధిగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడగు తండ్రి, మహాగణుడా, మాకు మీరు పెట్టిన గొప్ప పేరు, చక్కని ఫలాలను ఇచ్చే పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను. అవును ప్రభా, ఈ లోకంలో మాకు పేర్లు ఉన్నాయి, కానీ మీరు పెట్టిన పేరు నేనైతే పచ్చని ఒలివ చెట్టు వలె నేను దేవుని మందిరంలో ఉన్నానని. అవును ప్రభా, ఇది మరి మీకు ఉపయోగపడిన చెట్టు, మేము కూడా మీకు ఉపయోగపడే చెట్టుగా ఉండాలని ప్రభు మాకు పేరు పెట్టారు. ఈ లోకంలో మందిరంలో, ముఖ్య మందిరంలో మేము ఎప్పుడు కూడా ప్రభు ఫలభరితముగా ఉండునట్లుగా సహాయము చేయమని వింటున్న వాక్యాన్ని వింటున్న ప్రియులందరినీ అయా ఆశీర్వదించండి. వారి తలల మీద నిత్యానందం ఉండునుగాక, మేలు చేసే హస్తం వారికి తోడుగా ఉండునుగాక. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.